ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు ఇక ఇందులో మొదటి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలని అయితే విడుదల చేయబోతున్నారు ఇక ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి అంటే రైతు భరోసా అనమాట గతంలో ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రూల్స్ అయితే విడుదల చేశారు ఇక ఆ రూల్స్ ఏంటి రైతులు ఏం చేయాలి ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుంది ఏ తేదీ నుంచి కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనే సమాచారం అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ముందుగా లైక్ చేసేయండి మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంటపైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది ఇక లైట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు ఇక ఇందులో భాగంగా మనకు ఆయన మొదటి విడత కింద ఇప్పటికే పీఎం కిసాన్ పదిహేడు విడత డబ్బులు అయితే ఉన్నాయి రెండు వేల రూపాయలు విడుదలైంది ఇక్కడ రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి ఇక ఈ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి మొదటి విడత ఏడు వేల రూపాయలైతే విడుదల చేయాల్సింది ఇక ఈ ఏడు వేల రూపాయలను విడుదల చేయాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి అంతేకాకుండా కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే రైతు అన్నదాత సుఖీభావ సాయాన్ని అందిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారనమాట ఈకి అన్నదాత సుఖీబో పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కొత్త అప్లికేషన్ కూడా విడుదల చేస్తున్నాం ఈ అప్లికేషన్ విడుదలైన వెంటనే కూడా మీకు అందరికీ కూడా వివరాలు అయితే వస్తాయి తప్పకుండా మీరు అందరూ కూడా అప్పట్లో మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులైతే ఉంటుందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు ఇది అన్నదాత సుఖ్యూబో పథకానికి వచ్చినటువంటి అప్డేట్ వీడియోను లైక్ చేసి